ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
ఈ నెల 24వ తేదీన భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల సంఘం ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు ముప్పాళ్ల సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 24వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జరగబోయే ధర్నా కార్యక్రమానికి జిల్లాలోని భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. గత ప్రభుత్వ భవన నిర్మాణ సంక్షేమ బోర్డును నిర్లక్ష్యం చేసిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం గెలిచి 8 నెలలు అవుతున్నా ఇంతవరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. భవన నిర్మాణ కార్మికులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లాలోని భవన నిర్మాణ కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ ఈ నెల 24వ తేదీ నాడు భవన నిర్మాణ కార్మికుల సమస్యపై రాష్ట్ర జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాలో జిల్లాలో ఉన్న భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే గత ప్రభుత్వం భవన నిర్మాణ సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసింది. అదే సాగ్గా తీసుకొని ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సంక్షేమ బోర్డును ప్రవేశపెడతాం, పునరుద్ధరిస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 8 మాసములు గడిచినప్పటికీ కూడా ఇంతవరకు సంక్షేమ బోర్డు పెట్టలేదు. దానికి తోడు మనం కార్మిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారిని కూడా మనం పోయి అడగటం వల్ల నేను ఒక వారం రోజుల్లో కమిటీని వేస్తాను, కమిటీ వేసి నెల రోజుల్లోపు సంక్షేమ బోర్డును పునఃప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఈ 8 నెలల కాలంలో ఇంతవరకు జరగకపోవడం వల్ల భవన నిర్మాణ కార్మికులు అనేక ఇక్కట్లు పడుతున్నారు. భవన నిర్మాణ కార్మికుని భార్య ప్రసవిస్తే 20,000 రూపాయలు, కుమార్తెలు ఇద్దరు ప్రసవిస్తే 2 కార్మికులకు 2 20,000 40,000 రూపాయలు, సహజ మరణం అయితే 80,000 రూపాయలు, అదే యాక్సిడెంటల్ మరణం అయితే 5 లక్షల రూపాయలు ఇచ్చే బెనిఫిట్లు ఉన్నాయి. అదే మరి పిల్లల కాలక్షేపులు కూడా చదువుల కోసం కొనసాగించే ఇది కూడా ఉంది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మిన్నకుంటం అమానుషం. ఈ ప్రభుత్వం ఏ రూపాయి కూడా వాళ్ళ ఖజానా నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదు. మొత్తం కూడా ఈ కార్మికులు పనిచేసే చోట్ల బిల్డర్స్ ఎవరైతే ఉంటారో ఆ బిల్డర్స్ వద్ద 1% సెస్ వసూలు చేస్తారు. ఆ సెస్లో నుంచి మాత్రమే ఈ ప్రభుత్వ ఈ కార్మికులకి లబ్ధి చేకూరుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే ఈ సెస్ నుంచి వచ్చిన డబ్బులు 1200 రూపాయల కోట్లు ఉన్నాయో, గత ప్రభుత్వం 1200 కోట్ల రూపాయలు కూడా మరి ప్రభుత్వం తీసుకొని వాళ్ళ ప్రభుత్వ అవసరాలకు వాడుకుంది తప్ప కార్మికులకి 5 సంవత్సరాల పాటు ఆ ప్రభుత్వం ఏం చేయలేదు. వచ్చిన ప్రభుత్వమైనా మాట నిలబెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం కార్మికులకి సంక్షేమ బోర్డు పునఃప్రారంభించాలని, పెండింగ్లో 46,000 క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ క్లెయిములకు కూడా నిధులు ఇవ్వాలని, 55 సంవత్సరాలు నిండిన కార్మికులకి 60,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ జరిగే ఈ 24వ తారీఖు జరిగే కలెక్టర్ కార్యాలయం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 మాసాలు గడుస్తూ ఉన్నా ఇప్పటికీ ప్రజలకి కార్మికులకి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా అమలు చేయకుండా కాలం వెలుగుస్తూ ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ ఉందో బోర్డు ఉందో దానికి పునరుద్ధరిస్తాము, అదేవిధంగా నిధులు కేటాయిస్తాము, భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఆ యొక్క బోర్డు ద్వారా సంక్షేమ ఫలాలు అందిస్తామని చెప్పి మాట ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తూ ఉన్న ఆ హామీని ముందు తీసుకొని పోవడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికైనా ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. ఇదే ప్రధానమైన డిమాండ్తో అనేక మార్లు ఈ సంక్షేమ శాఖ సంబంధించిన మినిస్టర్ని కలిసాము, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకి వినతి పత్రాలు అందించాము, కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ఆందోళన చేసినా కానీ ఈ యొక్క ప్రభుత్వం అధికారులు మొద్దు నిద్రపోతూ ఉన్నారు. దాన్ని మరొకసారి ఈ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులను సమీకరించి ధర్నా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాము. ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా భవన నిర్మాణ బోర్డు ఏదైతే ఉందో సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో బోర్డు పునరుద్ధరించేంత వరకు కూడా కార్మికుల్ని సమీకరించి పోరాటం.